జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 7వ శ్లోకము. తేషాం అహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, అనన్య భక్తితో నన్నే ఉపాసించేటటువంటి వారిని ఈ మృత్యు సమానమైన సంసార సాగరము నుండి ఏమాత్రము ఆలస్యం చేయకుండా ఉద్ధరిస్తా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తననే ఉపాసించేటటువంటి వారిని, సమస్త కర్మలన్నింటినీ తనకు సమర్పించేటటువంటి వారిని, తనను పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకున్నటువంటి వారిని వెంటనే అహంకారవర్ధమైనటువంటి ఈ సంసార సాగరము నుండి ఉద్ధరిస్తా అంటూ భగవానుడు భరోసా ఇస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ ఇస్తున్నటువంటి భరోసాని హృదయపూర్వకముగా విశ్వసిస్తూ ఆ శ్రీమన్నారాయణుడికే మన సమస్త కర్మలను సమర్పిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడి యందు మాత్రమే భక్తి కలిగి ఉండి శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని, నృసింహస్వామి ఆవిర్భావాన్ని వివరిస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి హిరణ్యకశిపుడి యొక్క కడుపు చీల్చి ప్రేగులు వెలికి తీసి తన కంఠములో హారముల్లాగా దాల్చి ఏనుగును చంపినటువంటి సింహములాగా నరసింహమూర్తి వెలిగిపోతూ ఉన్నాడు. నఖ అంకుర ఉత్పాటిత హృత్సరోరుహం విసృజ్య, అనేక బాహువులు కలిగినటువంటి శ్రీ నారసింహస్వామి తన గోటి కొనలతోని హిరణ్యకశిపుడి గుండెను పెరికి వాడిని ఆ ప్రక్కకు పడవేసి ఇక ఇతర దానవుల వైపు తిరిగాడు శ్రీ నారసింహస్వామి. వేల సంఖ్యలో ఉన్నటువంటి ఆయుధాలను ధరించినటువంటి అసురులందరినీ శ్రీ నారసింహస్వామి కేవలము తన గ్రోళ్ళ కొనలతోనే, నఖాగ్రములతోనే వధించాడు.
సటావధూతాః జలధాః, మేఘ సమూహములాగా ఉన్నటువంటి తన జూలును శ్రీ నారసింహస్వామి ఒక్కసారిగా విదిలించాడు. ఆ విదిలింపుకు ఆకాశములోని మేఘాలన్నీ చెల్లాచెదురయ్యాయి. నారసింహస్వామి గట్టిగా ఊపిరి వదిలాడు. ఆ గాలికి సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. శ్రీ నారసింహస్వామి గట్టిగా గర్జించాడు. ఆ గర్జనకు దిక్కులన్నీ పిక్కటిల్లాయి, దిగ్గజాలన్నీ భయముతో ఆక్రందనలు చేశాయి. శ్రీ నారసింహస్వామి తన ముఖముపైకి వస్తూ ఉండేటటువంటి జూలును, తన ముఖము పైన పడుతూ ఉండేటటువంటి జూలును ఒక్కసారి పైకి చిమ్మినప్పుడు ఆకాశములో సంచరిస్తూ ఉండేటటువంటి విమానాలన్నీ దూర దూరంగా పడిపోయాయి. సంపూర్ణమైనటువంటి తేజస్సుతో ఉన్నటువంటి శ్రీ నారసింహస్వామి పాదధాటికి ధరణి కృంగిపోయింది. ఓ ధర్మజ, అప్పుడు శ్రీ నారసింహస్వామి సభామంటపములోని రాజసింహాసనములో కూర్చున్నాడు. స్వామిని సేవించడానికి నబభాజ కశ్చను, ఎవ్వరూ ముందుకు రావటము లేదు, ఎవరికీ ధైర్యము చాలటము లేదు. అప్పుడు ఇక దేవతలు తరుషంబుల నరసింహుని హర్షంబుల చూచి నిర్జరాంగణలు మహోత్కర్షంబుల కుసుమంబుల వర్షంబులు కురిసిరి ఉత్సవంబుల నధిపా. రాజసింహాసనములో వేంచేసి ఉన్నటువంటి శ్రీ నారసింహస్వామి వారి మీద దేవతలు పుష్పవృష్టిని కురిపిస్తూ ఉన్నారు, దుందుభులు మ్రోగిస్తూ ఉన్నారు, గంధర్వుల యొక్క స్త్రీలు నృత్యము చేస్తూ ఉన్నారు అంటూ నారద మహర్షి శ్రీ నరసింహమూర్తి ఆవిర్భావాన్ని వివరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము 7వ శ్లోకము. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.